పహల్గాంలో జరిగిన అల్లర్లకు హిందువులపై కక్షపూరితంగా దాడులు చేస్తున్న వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఎంపీ ధర్మపురి అరవింద్ తేల్చి చెప్పారు. బీజేపీ ఏతర రాష్ట్రాల్లో పాకిస్తాన్ ప్రజలను పంపించకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలంలోని మనోహరాబాద్ గ్రామంలో ఇటీవల ఏర్పాటు చేసిన ఇందూరు పసుపు తయారీ కేంద్రాన్ని పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ ప్రారంభించారు. మారుమూల ప్రాంతమైనటువంటి మనోహరాబాద్ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో మన జిల్లాలోని ఆయా గ్రామాలకు చెందిన రైతుల కృషితో ఇట్టి పసుపు తయారీ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు రైతులను అలాగే దీనికి సహకరించిన వారందరినీ ఎంపీ అభినందించారు. జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తిరుపతి రెడ్డి ఎంతో ప్రయాస కూర్చి ఏర్పాటు చేసిన దానికి సహకరించిన రైతులకు, గ్రామస్తులకు, మండల ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో అలాగే ఈ ఎన్నికల్లో రైతులు తమపై ఎన్నో విధాల ఒత్తిడి తీసుకువచ్చినా గాని రైతులకు ఇచ్చిన మాట ప్రకారము జిల్లాకు పసుపు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు వారి కోరిక తీర్చడం జరిగింది అన్నారు. ఇక ప్రారంభోత్సవం అనంతరం విలేకరుల సమావేశంలో ఎంపీ అరవింద్ మాట్లాడుతూ ఇటీవల పహల్గాంలో జరిగిన అల్లర్లకు హిందువులపై కక్షపూరితంగా దాడులు చేస్తున్న వారిని ఎవరిని వదిలిపెట్టేది లేదని, ఏప్రిల్ ముప్పైవ తారీఖు వరకు ఎవరైనా పాకిస్తానీలు ఉన్నట్లయితే తిరిగి వెళ్లిపోవాలని ఆంక్షలు పెట్టినప్పటికీ కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో ఆంక్షలు పాటించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో ఇంప్లిమెంటేషన్ చేసి ఎక్కడ ఎవరు ఉన్నా గానీ వదిలిపెట్టకుండా తిప్పి పంపించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక నుండి ఎవరైనా ఎక్కడైనా ఉగ్రవాదానికి మతం ఉన్నది అని అంటే అక్కడే చెప్పు తీసుకుని కొట్టండని పిలుపునిచ్చారు. కార్యక్రమానికి Armoor M L A Paidi Rakesh Reddy, Nizamabad urban M L A Dhanpal Suryanarayana, పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి, ఆయా గ్రామాల రైతులు, మహిళా రైతులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిజామాబాద్ లో పెట్టండి సార్, మీ స్కీమ్ కి ప్రమోషన్ మాక్సిమం స్పీడ్ లో జరుగుతుంది, దేశమంతా బాగుతుంది అని చెప్పి. సో ఈ రకంగా ఇందూరు పార్లమెంట్ సభ్యుడుగా మనకి ఏ రకంగా మన ప్రజలు, ఇక్కడ ఉన్న రైతాంగం, ఇతర వర్గాల గురించి మన నాయకులకి చెప్పే బాధ్యత ఎప్పుడు అవకాశం దొరికినా నేను ఈ రకంగా ప్రొజెక్ట్ చేస్తా ఉంటే, జస్ట్ ఇదే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అన్ని వర్గాల విషయంలో కూడా ఇదే రకంగా మాట్లాడడం జరుగుతుంది. తిరుపతి రెడ్డి భారతీయ జనతా పార్టీలకు రాకంటే ముందు కూడా నాకు నాకు తెలుసు, వాళ్ళ కుటుంబం తెలుసు, వాళ్ళ కుటుంబ సభ్యులు తెలుసు. గాను ఏ రకంగానో ఆయన ఆలోచించుకొని ఒకరోజు నా దగ్గరకు వచ్చి బీజేపీ జాయిన్ అవుతా అన్నాడు.
నేను ఎంబడినే బీజేపీ కండవ కప్పినా నీ అట్లాంటి వాడు కిసాన్ మోర్చాకి అధ్యక్షుడు ఉండాలని కిసాన్ మోర్చా కూడా అప్పచెప్పిన. కిసాన్ మోర్చా కార్యక్రమాలు చాలా వేగవంతంగా చాలా యాక్టివ్గా కూడా చేస్తాడు తిరుపతి రెడ్డి. అవగాహన ఎక్కువ ఉంది, రైతాంగం గురించి ఎక్కువ తెలుసు, ఏ రకంగా ప్రమోట్ చేయాలా, ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం స్కీములు వాడుకోవాలా. ఆయన రెండు కోట్ల రూపాయలు ఈ యూనిట్కి తెచ్చిందంటే నిజంగా ఆయన ఘనత. ఆయన యాక్టివ్, ఎంత యాక్టివ్ ఉంటాడు, ఎంత ఫోకస్డ్ ఉంటాడు ఆయన పని మీద. ఇప్పుడు ఇది ఒక ఎగ్జాంపుల్ గా నిజామాబాద్ జిల్లా నడి ఒడ్డున జాక్రాన్ పల్లి జాగ్రఫికల్ గా సెంటర్ ఉంటుంది. వీడికెళ్ళి ఈ మాట పాకుతుంది. కాబట్టి ఆ లక్ష కోట్ల అగ్రిబేస్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవడానికి కేటాయించిన లక్ష కోట్లు ఆ తర్వాత కూడా దాన్ని పెంచుతూ ఉంటారు. ఆ మాక్సిమం ఫండ్ మన జిల్లా, మన పార్లమెంట్ సంఖ్య మనం ఉపయోగించుకోవాలి. లిస్టు మొత్తం కేంద్రం విడుదల చేసినా కూడా తెలంగాణ లాంటి రాష్ట్రాలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తలేవు. వీళ్ళు దేశ భద్రతకి ముప్పు వాటిల్లే తరహాలో వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ మంది భారత పౌరుల్ని ఇప్పటి వరకు పుట్టన పెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు యాదుంటే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఎన్ని సీరియల్ బాంబులు అయినాయి, ఎందరో ఊచకోతకు గురైనరు కాశ్మీర్లో. ఇరవై తొమ్మిదిల నుంచి మొదలైన కాశ్మీరు లక్షల మంది అక్కడ పండితులని తరిమేయబడ్డది పడ్డరు. ఆటి నుంచి ఇయ్యలటి వరకు వాళ్ళు దేశంలో వివిధ ప్రాంతాలలో సెటిల్ అయి ఉన్నారు. అదే రకంగా కాకుండా బాంబేలా, ఢిల్లీలా, హైదరాబాద్, లుంబిని పార్కుల, గోకుల్ చాట్ల ఇటువంటి ఎన్ని పదుల సంఖ్యలో సీరియల్ బాంబులు అయ్యాయి. ఇవాళ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక ఎటువంటి కశ్మీర్ బయట ఎటువంటి టెర్రరిస్ట్ కార్యకలాపాలు మనకు కనబడతలేవు. అదే కాకుండా కశ్మీర్లో కూడా దాదాపు తొంభై శాతానికి పైన ఇన్సిడెంట్లు తగ్గినట్టు. అటువంటి నాయకుడికి అటువంటి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం మేము వీళ్ళందరినీ ఇక్కడ సాకుతారు. రేపు హిందువులకు ముప్పు తెచ్చి పెడతారా? హిందువుల ప్రాణాలు పోతే మీరు బాధ్యత వహిస్తారా? తక్షణమే అందరు విదేశీయులందరినీ కూడా ఎలగొట్టాల్సిందిగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా అన్ని జిల్లాల్లో కార్యక్రమం చేపడుతుంది. మా కలెక్టర్లకు మేము రెండు ఇస్తున్నాం.
గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్స్ నాన్.
ఐసీలు ఉన్నాడు కూడా వీకలేడు. పాకిస్తాన్ వాడు ఎప్పుడున్నా వాడు చస్తే చచ్చిండు, బతికి బతికి. మనోళ్ళని చంపినప్పుడు ఆయన బతికి వాళ్ళందరినీ బతికిస్తాం. ఎప్పుడు వాళ్ళు మనతో బాగుంటే బతికి. ఆడ హిందువుల్ని బట్టలు ఇప్పదీసి హిందువా ముస్లిమా చూసి చంపిన.